విజయం సాధించాలన్న లక్ష్యంతో వెస్టిండీస్ను భారత జట్టు అద్భుతంగా కట్టడి చేసింది. నిజం చెప్పాలి అంటే ఆఖరి రోజు విజయానికి కావాల్సిన 6-7 వికెట్లు తీయడం కష్టమవుతుందని భావించే ఈ నిర్ణయం తీసుకున్నాము అంటూ ఫాలోన్ గురించి చాలా విషయాలు చెప్పుకొచ్చాడు శుభ్మన్ గిల్. అంతేకాకుండా ఇక గౌతమ్ గంభీర్ విషయంలో కూడా షాకింగ్ కామెంట్స్ చేశాడు. న్యూఢిల్లీ వేదికగా మంగళవారం ముగిసిన రెండో టెస్టులో టీమిండియా 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ విజయంతో రెండు టెస్టుల సిరీస్ను టీమిండియా 2-0తో క్లీన్ స్వీప్ చేసేసింది. కెప్టెన్గా శుభ్మన్ గిల్కి ఇది తొలి సిరీస్ విజయం. ఇక ఈ మ్యాచ్ ముగిసిన అనంతరం శుభ్మన్ గిల్ మాట్లాడుతూ, అంటే ఒక విన్నింగ్ కెప్టెన్గా మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. భారత జట్టుకు సారథ్యం వహించడం ఒక గొప్ప గౌరవం. కెప్టెన్సీకి నేను అలవాటు పడుతున్నాను. పరిస్థితులకు తగ్గట్లుగా నిర్ణయాలు తీసుకుంటున్నాను. కండిషన్స్కు తగ్గట్లు ఏ ఆటగాడు పరుగులు చేస్తాడు, ఏ బౌలర్ వికెట్ తీస్తాడనే విషయాన్ని పరిగణనలోకి తీసుకుని ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. మాకు సుమారు 300 పరుగుల ఆధిక్యం లభించింది. మేము మళ్లీ బ్యాటింగ్ చేసి 500 పరుగులు చేసినా ఆఖరి రోజు 5 నుంచి 6 వికెట్లు తీయాల్సి వస్తుంది. అందుకే అది కష్టంగా ఉంటుందని భావించి విజయం సాధించాలన్న లక్ష్యంతోనే ఫాలో ఆన్ ఆడించాం. ఆస్ట్రేలియా పర్యటనకు ముందు బ్యాటింగ్ ప్రాక్టీస్ లభించాలనే నితీష్ని ఇక అప్ the order ఆడించాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, చాలా మంది మా హెడ్ కోచ్ను ఎన్నో రకాల మాటలంటున్నారు. గౌతమ్ గంభీర్ తీసుకున్న నిర్ణయం వల్లే భారత జట్టు కష్టాల్లో పడిందంటున్నారు. అయితే అది ఎంత మాత్రమూ కరెక్ట్ కాదు. అతని గైడెన్స్ వల్లే మేము ఈ రకంగా ఇంతకన్నా గొప్ప విషయం మరొకటి.